ఓ బావో నా ముద్దుల బావో, నన్ను గలిసి పోవా, నన్ను ఏలు.
బావా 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 బావా.
ఏ ఏంటే బావా బావా బావా, మీ ఎవరికి బాయ్ ఫ్రెండ్ లేరా? పొయ్యి ఎవరినొకరిని తగులుకోండి, నన్ను తగులుకున్నారా?
అదేంటి బావ, అత్తయ్య నీకు పెళ్లి చేస్తా అంటుందిగా.
మా అమ్మ పెళ్లి చేస్తా అంది నాకు, నేను వయ్యరాలు పోవాలి, మీరెందుకే ఓ మెలికలు తిరిగిపోతారు?
అదేంటి బావ అలా అంటావు? చిన్నప్పటి నుంచి నువ్వే నా మొగుడు అంటే చెప్తుంటే వింటూ పెరిగాను.
ఏ ఏ ఏ ఊరు నుంచి వచ్చారు మీరైనా? అయినా ఈ రోజుల్లో ఎవరే భావన పెళ్లి చేసుకుంటుంది, రోడ్డు మీద కుక్కనైనా పెళ్లి చేసుకుంటున్నారు కానీ ఎవడొకడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండక నన్ను ఎందుకే తగులుకున్నారు మీరు?
అమ్మయ్యా, వాడు పెళ్లి చేసుకుని ఉన్నాడుగా, పదే మనం వెళ్ళి పెళ్లి చేసుకుందాం. నా జీతం లచ్చ.
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారా?
బావా.
రాగాలు తీకండి, బావన్న పదం ఏంటంటే ఒళ్ళు జలతరించిపోతుంది. ఇలా ముగ్గురు మరదలుండి బావా బావా అని ఇసుకించే కష్టం పగోడికి కూడా రాకూడదు.
బావా.
అయినా నువ్వంటే బావా బావా అని, నీ పేరు సల్మా, మీ నాన్న ముస్లిం, నువ్వు నన్ను ఏ సాలానో కుత్తేనో పిలవకుండా ఈ బావా ఎందుకే?
మా అబ్బు ముస్లిం అయినా.
ప్రాణం కన్నా.